Welcome to Mee TV News. నేను మీ సూర్యకిరణ్. Thought pollution. అందరూ చిన్నప్పటి నుండి air pollution, water pollution, sound pollution, land pollution ఇలా చాలా పొల్యూషన్స్ గురించి తెలుసుకున్నారు. కానీ అన్నిటికన్నా డేంజరస్ పొల్యూషన్ ఏంటంటే థాట్ పొల్యూషన్. కానీ దీని గురించి ఏ టెక్స్ట్ బుక్లో నేర్పించలేదు. కానీ ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన టాపిక్ ఇది. ఈ టాపిక్ ఫస్ట్ నుండి లాస్ట్ దాకా ప్రతి లైన్ మిస్ అవ్వకుండా అబ్జర్వ్ చేస్తూ వినండి. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో మీకు అనుభవపూర్వకంగా అర్థం అవ్వాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో double slit experiment and quantum superposition గురించి చెప్పిన షార్ట్ వీడియో లింక్స్ ఉంటాయి. అది చూసిన తర్వాత ఇది చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్దామా? Hi everyone, welcome to Mee TV News. నేను మీ సూర్యకిరణ్. థాట్ పొల్యూషన్, తెలుగులో ఆలోచనల కాలుష్యం. మీరు బాధలో ఉన్నారా? చాలా పెయిన్తో ఉన్నారా? చాలా కష్టాల్లో ఉన్నారా? ఈ కష్టాలేంట్రా దేవుడా అనుభవించలేకపోతున్నాను అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. శివుని ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదంటారు. మరి ఇవన్నీ మీ జీవితంలోకి ఎలా వచ్చాయి? ఇక్కడ శివుడంటే ఎవరో కాదు, మీరే. మీ ఆజ్ఞ లేనిదే మీ జీవితంలోకి ఏదీ రాదు. ఇక్కడ ఆజ్ఞ అంటే పర్మిషన్. మీ పర్మిషన్ లేనిదే మీ జీవితంలోకి ఏదీ రాదు. మరి ఆ పర్మిషన్ ఎలా ఇస్తున్నారు? మీ ఆలోచనలతో మీరే పర్మిషన్ ఇస్తున్నారు. మీరు ఆలోచించారు అంటే ఖతం, రా నువ్వు నా జీవితంలోకి రా అని పిలిచినట్టే. రోజుకు ఒక మనిషి సగటున 50,000 ఆలోచనలు చేస్తాడు. అందులో మీకు అవసరమైనవి కొన్ని మాత్రమే ఉంటాయి. మరి మిగతా వాటి పరిస్థితి ఏంటి? అందులో ఎన్ని కాలుష్యమైన ఆలోచనలు ఉంటాయి? అవి కూడా మీ జీవితంలోకి వస్తాయి. ఆలోచనలదేముంది, నా ఇష్టం వచ్చినట్టు ఆలోచించుకుంటాను అంటే పొరపాటే. మీరు గుంపులో ఉన్నప్పుడు ఆ గుంపులో ఉన్న వాళ్ళు ఎవరూ మీకు తెలియకపోయినా సరే, ఎవరో పొందిన భావోద్వేగం, ఎవరో పొందిన ఎమోషన్స్ కూడా మీలో ఆలోచన స్పృహను కలిగిస్తుంది. కానీ మీకు ఆ విషయం తెలియక ఆలోచన మీకు మాత్రమే వచ్చింది అనుకుంటారు. ఇలా మీకు సంబంధం లేని విషయం మీ జీవితంలోకి ఎలా ఎంటర్ అయ్యిందో కూడా గుర్తించలేని విధంగా ఉంటుంది. అందుకే మీరు ఒక ప్లేస్కి వెళ్ళినా, ఎవరితో అయినా క్యాజువల్గా మాట్లాడినా, ఫోన్లో మాట్లాడినా, సినిమా చూసినా, సోషల్ మీడియా చూసినా తర్వాత నుండి ఆలోచనల్లో, భావోద్వేగాల్లో మార్పు కలుగుతుంది. అంటే ఆలోచనల కాలుష్యం అనేది ఏ విధంగా విస్తరిస్తుందో, అది మీ జీవితం పైన ఎలా ప్రభావం చూపిస్తుందో ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. మీ జీవితాన్ని మీరు గమనిస్తే మీకు తెలిసిపోతుంది. ఒక్కోసారి పెద్ద వెహికల్స్కి యాక్సిడెంట్ అయ్యి అందులో ఉన్న వాళ్ళు కొందరు చనిపోవడమో, ఇంకొందరు గాయాలతో బయటపడడమో జరుగుతుంది. ఆ వెహికల్లో ఉన్న ఒక్కరో ఇద్దరో ఆ నెగిటివ్ ఆలోచన చేసినా కూడా ఆ వెహికల్కి ఏమీ కాదు. కానీ ఆ కాలుష్యమైన ఆలోచనకి కనెక్ట్ అయ్యి అందరూ ఒకే ఆలోచన ఫ్రీక్వెన్సీకి వస్తారో అప్పుడే ఆ వెహికల్కి యాక్సిడెంట్ అవుతుంది.
మీకు తెలియని విషయం ఏమిటంటే మీ ఆలోచనలు మీ కంట్రోల్లో లేవు. ఆ వెహికల్లో ఒకరి భావోద్వేగం ఇంకొకరిలో ఆలోచన స్పృహను కలిగించటం వల్ల ఒకేసారి ఆ వెహికల్లో ఉన్న వాళ్ళందరూ వాళ్లకు తెలియకుండానే ఆ నెగిటివ్ ఫ్రీక్వెన్సీకి కనెక్ట్ అయ్యి ఆ వెహికల్ యాక్సిడెంట్ అవ్వడానికి కారణమవుతారు. ఒక్కోసారి ఎప్పుడో చేసిన ఆలోచనలు ఇంకెప్పుడో ప్రభావం చూపిస్తాయి. ఒక్కోసారి లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. మీకు మీరే గమనించుకోండి, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న జీవితం అంతా ఇంతకుముందు మీరు చేసిన ఆలోచనలే. చేసిన అన్ని ఆలోచనలు మీ వాస్తవికంగా మారతాయా అంటే మారవు. అందులో మీరు ఏ ఆలోచనలకు ఎక్కువ భావోద్వేగం చెందారో, ఎక్కువ ఎమోషనల్ అయ్యారో అవి మాత్రమే మీ వాస్తవికతగా మారుతాయి. ఇక్కడ ఆలోచన అనేది చిన్న విత్తనం మాత్రమే. దాన్ని మీ ఎమోషన్స్ ద్వారా నీళ్లు పోసి పెంచుతారు. అది పాజిటివ్ ఆలోచన అయితే మిమ్మల్ని ఆనందంగా, సంతోషంగా, భయం లేకుండా, హాయిగా, సుఖంగా ఉంచుతుంది. కానీ అదే నెగిటివ్ ఆలోచన అయితే మిమ్మల్ని బాధ, కష్టాలు, కన్నీళ్లు, నిరాశ, నిస్పృహలోకి నెడుతుంది. ఇది ఒక లూప్ లాగా రన్ అవుతుంది. మళ్ళీ అవే ఆలోచనలు చేసి అదే భావోద్వేగాలు పొందుతారు, అదే జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అందుకే కొందరికి కష్టాలు వచ్చినప్పుడు లైన్గా రావడానికి కారణం ఇదే. అందుకే మీరు ఆ లూప్లో ఇరుక్కున్నారు అని అర్థం చేసుకున్న వెంటనే నెగిటివ్ భావోద్వేగాలు ఉన్న లూప్ నుండి పాజిటివ్ భావోద్వేగాలు ఉన్న లూప్లోకి జంప్ అవ్వాలి. అప్పుడే మీ జీవితంలోకి ఆనందం, సంతోషం, సుఖాలు వస్తాయి. ఆ నెగిటివ్ లూప్ నుండి పాజిటివ్ లూప్లోకి ఎలా జంప్ అవ్వాలో చాలా అంటే చాలా ఈజీ. అది ఎలాగో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియో చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching. Don't forget to subscribe.